అక్కడ ఒకటి, రెండు కాదు, అక్కడ కానీ ఒకటి.
గుడిపాల రెడ్డి.
ఇక్కడ చూడు వీరా.
నవీన్ సెల్ పాయింట్ కొత్త షోరూమ్ ప్రారంభోత్సవం జరిగిన సందర్భంగా అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ షోరూమ్ లో అంటే ఇప్పుడు ఈ సెల్ పాయింట్ దీంట్లో ఈ వ్యాపారం చాలా కాంపిటీషన్ లో నడుస్తా ఉంది. ఇప్పుడు ఇట్లా నడిపించుకోవాలంటే ఉండాలా, కస్టమర్కు మంచి సర్వీసెస్ అందిస్తే మంచి వ్యాపారం వృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. ఈ మెలకువలు తెలుసుకొని, ఎందుకంటే అనుభవం ఉండేది, ఇప్పుడు దాదాపు 10-15 ఏళ్ళ అనుభవం ఉంది ఈ వ్యాపారం ఇతనికి. సో వాటిని ఉపయోగించుకొని దినదిన అభివృద్ధి చెందాలని, వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
వచ్చిన వారందరికీ నమస్కారము. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ఒకటి, మా సెల్ పాయింట్ అక్కడ వాసవి టవర్స్ లో ఉంది గత 15 సంవత్సరాల నుంచి. కానీ ఇక్కడికి షిఫ్ట్ చేశాము, తిరుమల బేకరీ పక్కకు గాంధీ రోడ్డుకు. అన్ని ఆఫర్స్, అన్ని సెల్లులు మా దగ్గర యాపిల్, శాంసంగ్, వివో, ఓప్పో అన్ని మోడల్స్ అవైలబుల్ ఉంటుంది. ఒకసారి వచ్చి చూసి రేట్ తక్కువ అంటేనే కొనండి. ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారములు.
అంతేకాదు, దాదాపు 15 సంవత్సరాల నుంచి నడుస్తా వస్తుంది. కాకపోతే అది వాసవి టవర్స్ కింద ఉన్నది. దాన్ని ఈ రోజు ఇక్కడికి షిఫ్ట్ చేసినాడు. మంచి అనుభవస్తుడు, మంచి అనుభవ ప్రతిభాశాలి. ఇతను మంచి క్వాలిటీస్ అందుకు కూడా తెప్పిగలుగుతాడు. కొత్త కొత్త రకాలు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యి ఆ క్వాలిటీస్ అన్ని తేగలుగుతాడు. మనము టెక్నాలజీ పెంచుకోవాలనుకునేటప్పుడు, ప్లస్ మనం కొత్తదనానికి పోవాలనుకునేటప్పుడు ఎక్కడికో సిటీస్ అందుకు పోవాల్సిన అవసరమే లేదు. మన నవీన్ అడిగితే ఈ క్వాలిటీ కావాలంటే కంపల్సరీ ఒకవేళ ఇక్కడ లేకుండా కూడా ఇమ్మీడియట్లీ సిటీస్ నుంచైనా తెప్పించేసేసి మనకు ఆ సదుపాయాలు ఖచ్చితంగా కలగజేస్తాడు. కావున ఇతని వ్యాపారం కూడా దినదినాభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను.